శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి జనవరి 5వ తారీఖు నుంచి 11వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వృషభ రాశి వారికి ఈ వార ప్రారంభంలో దశమ స్థానంలో ఏర్పడినటువంటి ఒక అద్భుత యోగం ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఒక అద్భుతమైనటువంటి వరం లాంటిది. ముఖ్యంగా స్త్రీలకి మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చాలా కాలంగా ఎడబాటులో ఉన్నటువంటి భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ మళ్ళా తిరిగి కలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే వివిధ ప్రాంతాల్లో అంటే భార్య ఒక చోట భర్త ఒక చోట ఉద్యోగం చేస్తుంటే వారు ప్రయత్నపూర్వకంగా మరి ఈ వారం నుంచి ఒకే చోట భార్యాభర్తలు ఇద్దరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉన్నది. చాలా వరకు ఈ గ్రహస్థితి స్త్రీలకు అనుకూలిస్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే భార్యాభర్తల్లో ఒక చోటకి వద్దాం అనుకున్న వాళ్ళు స్త్రీలు ప్రయత్నం చేస్తే వాళ్ళకి తొందరగా వాళ్ళ పని పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే కొత్త వ్యాపారం ప్రారంభిద్దాం అనుకున్న వారికి, స్వతంత్ర వృత్తి చేద్దాం అనుకున్న వారికి ఈ వారంలో మీరు మరి ఎట్టి పరిస్థితిలో కూడా ఈ వారం మీరు కొత్త వృత్తి ప్రారంభించుకోవడం వల్ల అది మీకు ప్రారంభం నుంచే అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా ధనాధిపతిగా ఉన్నటువంటి బుధుడు అష్టమ స్థితి జాతకుడు యొక్క ఆర్థిక అవసరాలకి తగినటువంటి ధనం అటు ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా కానీ, అలాగే మీ తండ్రి తరపు వ్యక్తుల నుంచి కానీ, తండ్రి గారి దగ్గర నుంచి కానీ, గురువుల వద్ద నుంచి కానీ మీకు ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహం, సహకారం లభించే అవకాశం ఉంది. అలాగే ఒక విధమైనటువంటి ఆకస్మిక ధనలాభం లాంటిది వచ్చే అవకాశం ఉంది. అంటే ఆకస్మికంగా అనడం కన్నా ఒక ఇన్సూరెన్సో, ఒక చిట్ ఫండో, లేదంటే మీ పెద్దవాళ్ళు ఎవరన్నా మీ పేరుతో కొంత ధనమో స్థిరాస్తో రాసి ఉంటే అది మీకు ఈ సమయంలో అవసరానికి తగు విధంగా మీకు ధనం రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఆర్థిక పరంగా కొంత ఆర్థిక లాభం ఈ వారం రావడం జరుగుతూ ఉంటుంది. వృత్తి మారదాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా అనుకూలించే అవకాశం ఉంది. ఇప్పుడు ఏమైందంటే మనకి దశమ స్థానంలో దశమాధిపతిగా ఉన్నటువంటి శని మరి షష్టాధిపతితో కలిసి ఉండడం వృత్తిలో ప్రోగ్రెస్ వస్తుంది, అభివృద్ధి వస్తుంది, నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఇప్పుడు వ్యయాధిపతి అయినటువంటి కుజుడు మరి మూడవ స్థానంలో వక్రగమనంలో ఉంటాడు. అంటే మూడవ స్థానంలో ఏ గ్రహం వచ్చినా కూడా అది వృత్తి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే దశమ స్థానానికి షష్టాష్టక స్థితి రావడం వల్ల ఇప్పుడు శని కుజుల యొక్క షష్టాష్టక స్థితి జాతకుడు సడన్గా ఉద్యోగం కోల్పోవడం కానీ, ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు జాతకుడు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అది ముందుగానే మీకు ఏమైనా సూచాయిగా ఈ ఉద్యోగం విషయంలో ఇబ్బంది అనిపిస్తుంటే కొత్త ఉద్యోగం చేసుకోవడం వల్ల అది పాత ఉద్యోగం కన్నా చాలా వరకు అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు. లేదు ఇండిపెండెంట్గా మీ యొక్క వృత్తిని స్టార్ట్ చేసుకున్న చాలా వరకు అనుకూలంగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మరి లాభస్థానంలో రాహుగ్రహ సంచారం జాతకుడికి చాలా వరకు మరి ఇతర కమ్యూనిటీ మిత్రుల వద్ద నుంచి కానీ, అలాగే ఇతర దేశంలో ఉన్నటువంటి బంధుమిత్రుల ద్వారా మీకు ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేస్తున్నటువంటి ఏ వృత్తికైనా ఏ వ్యాపారానికైనా మీ యొక్క మిత్రుల సహకారం సంపూర్ణంగా ఈ వారం రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొంతవరకు ప్రభుత్వ అధికారుల వల్ల కానీ కొన్ని అనారోగ్య కారణాల వల్ల కానీ జాతకుడు కొంత ఇబ్బంది పడవలసి వస్తుంది. బట్ ఏదైనా జాతకుడు యొక్క వృత్తి విషయాల్లో మార్పు రావడం జరుగుతుంది. ఆర్థిక పరంగా ఆకస్మిక ధనలాభం వస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా జాతకుడు ఈ speculation, easy money, share market వాటి జోలికి వెళ్ళకూడదు. అలాగే ఏదన్నా అనాచితంగా ఎక్కువ ఖరీదు ఖరీదువి తక్కువ ధరకు వస్తాయని కానీ, లేదంటే మీరు ఒక 50,000 పెట్టుబడితే నెల రోజుల్లో 1,00,000 రూపాయలు అవుతాయని స్కీములు కట్టి పరిస్థితులు కూడా మీరు నమ్మొద్దు. ఎందుకంటే పంచమంలో కేతు ఉన్నవారు కొంతవరకు దురాశకు వెళ్ళడం వల్ల ఉన్న ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అటువంటి ఈజీ మనీ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. బట్ ఏదైనా రాశిలో ఉన్నటువంటి గురువు చాలా వరకు మిమ్మల్ని మంచి సాంప్రదాయంగా, మంచి నడవడిక, సమయానికి మంచి ఆహారం లభించే అవకాశం ఉంది. ఎక్కువ ఆధ్యాత్మిక కేంద్రాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. బట్ ఏదైనా ఈ వారం వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఏదో గొప్ప అవకాశం కానీ గొప్ప విజయం, బహుమతి లాంటిది వచ్చే అవకాశం ఉంది. ఈ వారం గ్రహస్థితిని అనుసరించి జాతక దోషాలు ఉన్నవారికి, అటు వ్యాపారంలో బాగా నష్టపోతున్న వారికి, అటు వివాహ జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి రెండు ముఖ్యమైనటువంటి రోజులు రావడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే మనకి ఈ జనవరి 10వ తారీఖున ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతూ ఉంటుంది. మరి మీరు మీ సమీపంలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో ఆ రోజు భగవంతుణ్ణి సందర్శించుకోవడం వల్ల ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే బుధగ్రహ అనుగ్రహం ఎవరికైతే కావాలో, అంటే బుధుడు బలంగా ఉంటే అటు విద్య బాగా వస్తుంది, వ్యాపారం బాగా నడుస్తుంది, ఎవరితో కూడా మోసపోకుండా నష్టపోకుండా బుధుడు మీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి బుధగ్రహ అనుగ్రహం మీకు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు, రుణాల్లో ఉన్నవాళ్ళు కంపల్సరిగా మరి మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ ఉన్న దేవాలయంలో సందర్శించి 99% కాదు 100% ఆ రోజు విధి విధానంగా ఉపవాసం ఉన్నవాళ్ళు మరి మీ యొక్క ఆచార ప్రకారం నియమంగా ఉంటేనే ఆ ఫలితం వస్తుంది తప్ప ఏదో ఆ రోజు 10 గంటలకు లైన్లో నిల్చున్నాం, 12 గంటలకు దర్శనం అయింది, 1 గంటకి మరి మనం ఇష్టం వచ్చినట్టు భోజనం చేసామంటే కుదరదు. కంపల్సరీగా ఆ రోజు నియమంగా ఉండాలి. దాని తర్వాత అదే మర్నాడు శనివారం రోజు మనకి శని త్రయోదశి రాబోతుంది. ఇది ఏ గ్రహం ఏ ఫలితం ఇవ్వాలన్నా, ఎటువంటి సమస్య నుంచి బయటపడాలన్నా ముందుగా మరి శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంటే శనీశ్వరుని యొక్క అనుమతి ఉంటేనే మిగతా గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి విధి విధానంగా ఆ రోజు కూడా మీరు శని త్రయోదశి రోజు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని సందర్శించుకొని అక్కడ విధి విధానంగా ముందుగా 9 గ్రహాల్ని పూజించి చివరగా శని భగవానుడికి తైలాభిషేకం లాంటిది చేసి పరిశుభ్రంగా మరి అక్కడ పూజ పూర్తి చేసుకొని అదే దేవాలయంలో శివుడికి కూడా చక్కగా రుద్రాభిషేకమో ఏదో అభిషేకం చేయించుకొని ఆ దేవాలయంలో సుమారుగా ఒక గంట సేపు 2 గంటలు చక్కగా అక్కడ ఉండి వీలైతే ఆ భక్తులకి సేవ చేసి మరి నెమ్మదిగా మీరు ఇంటికి వచ్చి ఆ రోజు కూడా కంపల్సరిగా మరి ఎటువంటి ఆయిల్తో చేసిన పదార్థాలు కానీ తినకూడదు. చక్కగా ఫ్రూట్సో మరి చక్కగా ఆయిల్ లేని తినటం. ఆ ఒక్కరోజు భూమి మీద పడుకోవాల్సి ఉంటుంది. అంటే దుప్పటి చాప అది వేసుకోవచ్చు, మంచం మీద పడుకోకుండా సింగిల్గా బ్రహ్మచారిగా అంటే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు అంటే శనివారం మొత్తం రోజంతా ఆ రాత్రంతా మర్నాడు సూర్యోదయం అయిన దాకా జాగ్రత్తగా ఉండి మరి ఆదివారం కూడా వీలైతే సూర్యభగవాన్ని నమస్కరించుకొని మరి ఆదివారం కూడా మీరు నియమంగా ఉంటే మొత్తం మీద మీరు 10, 11, 12 తేదీలు ఎంత పవిత్రంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి గొప్ప సమస్య అయినా సాల్వ్ అయ్యి రాబోయే ఇప్పుడున్నటువంటి 2025 మీ జీవితంలో ఖచ్చితమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంది. ఇందులో నమ్మకం ఇంపార్టెంటు. కొద్దిగా కష్టపడితే ఒక 3 రోజులు మీరు హ్యాపీగా మరి సంతోషంగా అదేదో దైవ కార్యక్రమంగా భావిస్తే మొత్తం సంవత్సరం అంతా దాని ఫలితం ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా. స్వస్తి.